మీడియా మిత్రులందరికీ నమస్కారం నా పేరు అంకమరెడ్డి నేను చిన్నగంజ ఎంపీపీ నిన్న డాక్టర్ అశోక్ గారు తాలూకా స్టేషన్లో నా పైన ప్రణిత్ రెడ్డి గారి పైన ఒక అభియోగం చేశారు దానికి వివరం ఈ ప్రెస్ మీటు గతంలో డాక్టర్ అశోక్ గారు నేను ఒక ల్యాండ్ పర్చేజ్ చేశాను శాండు ల్యాండ్ పర్చేజ్ చేశాను దాని తాలూకు నాకు పద్దెనిమిది లక్షల అరవై వేలు నాకు క్యాష్ ఇచ్చారు నాకు డబ్బులు ఇచ్చారు దాని తాలూకు ఒక అగ్రిమెంట్ రాసుకున్నాను అంటే మొత్తం పొలాం ఆ ల్యాండ్కి ఇరవై ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలని దాన్ని నేను చెక్ ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు చెక్ తనకిచ్చాను మిగతా డబ్బులు ఇచ్చేలోపు ఆ అగ్రిమెంట్ అది శాండ్ జేపీ వాళ్ళప్పుడు క్యాన్సిల్ అయింది తను అన్నాడు అది ఆగింది కదా నాకు రిటర్న్ డబ్బులు ఇచ్చేయమన్నారు నేను తను కలిసి ల్యాండ్ కట్టాం ఒక ఫార్టీ ల్యాక్స్ సరే అక్కడ ఆ డబ్బులు ఆగిపోయినాయి కదా సరే టైం తీసుకొని ఇస్తానని తర్వాత నేను పది లక్షల పది లక్షల అరవై వేల రూపాయల దాకా నేను అతనికి జమ చేశాను ఇంకా ఎనిమిది లక్షల ఎనిమిది లక్షల నలభై వేలు చెల్లరంతో నేను ఇవ్వాలి అవి వాట్సాప్లో మేము ఎక్కడెక్కడ ఇచ్చుకున్నాయి మా మా వాట్సాప్లో తనకు పంపించినవి కూడా ఉన్నాయి దాని తర్వాత ఒక రీసెంట్గా ఒక ఇరవై రోజుల ముందు తాలూకా పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి నాకు ఒక కానిస్టేబుల్ గారు ఫోన్ చేశారు ఇట్లా డాక్టర్ అశోక్ బాబు మీరేదో ల్యాండ్ తాలూకు డబ్బులు ఇవ్వాలంట అని దాని మీద మీ మీద కంప్లైంట్ ఇచ్చారు ఒకసారి సిఐ గారిని కలవండి అని సరే నాకు ఇటు సీఐ గారు వేరే పని మీద ఫోన్ చేశారు నేను టూ డేస్లో వస్తాను వచ్చిన తర్వాత కలుస్తానని నేను సిఐ గారి దగ్గరికి వెళ్ళాను వెళ్ళిన తర్వాత సిఐ గారు ఆ కానిస్టేబుల్ ఫోన్ చేసి అశోక్ డాక్టర్ గారిని కూడా పిలిస్తే తను వాళ్ళు మిసేస్ ఇద్దరు పోలీస్ స్టేషన్కి వచ్చారు వచ్చి సిఐ గారి ముందు కూర్చొని ఇట్లా నాకు మేమిద్దరం ల్యాండ్ తాలూకు మాకు అమౌంట్ పెండింగ్ ఉందంటే లేట్ అవుతుంది అందుకని మీ దగ్గరికి వచ్చామన్నాడు సిఏ గారు పాపం దానికి సివిల్ మ్యాటరు ఇవి మా దగ్గర కాదులే మీరు ఏదైనా బయట చూసుకున్నా మేము కూడా అనుకున్నాం పేపర్ రాసియమన్నారు తను ఎంత అమౌంట్ ఇంకా ఇచ్చాను ఎంత అమౌంట్ ఇవ్వాలి అనేది పేపర్ రాసేయమన్నాడు సరే బయట రాసుకుంటామని మేము సిఏ గారి నుంచి బయలుదేరి బయటకు వెళ్ళాం తర్వాత నేను మా గుమస్తా మా గుమస్తాను పంపించాను ఈ లెక్క చూసుకొని ఎంత ఇవ్వాలి అన్నప్పుడు తనే ఒక పేపరు అశోక్ డాక్టర్ గారే ఇది టైప్ చేయించారు ఇది టైప్ చేయించి నా దగ్గరికి సంతకాన్ని పంపించారు నేను ఏం చెప్పానంటే మీకు ఇవ్వాల్సిన డబ్బులకి నేను చెక్ ఇచ్చాను కొంత అమౌంట్ ఇచ్చా దానికి ఓన్లీ మన వాట్సాప్లో పేపర్ కదా ఇది కూడా సంతకం పెట్టి మీకు ఇస్తే ఎట్లా ఇది ఇచ్చినప్పుడు నాకు చెక్ ఇచ్చేయండి మీకు అప్పుడు ఎనిమిది లక్షల నలభై రెండు వేలు నేను ఇవ్వాలి అని సరిపోతుంది లేదంటే నాకు రాసి ఇవ్వండి ఇచ్చినప్పుడు అంటే తను దాని కొప్పోలా అయ్యో ఒక వారం రోజుల నుంచి మాకు ఈ ఫోన్లో కంటిన్యూస్గా అదే ఫోన్ చేస్తున్నాయి అలా ఇవ్వనని చెప్పాను నేను అట్లా ఇది రాసిస్తే తన దగ్గర ఉండిది కానీ నా దగ్గర ఉండదు కదా చెక్ అతని దగ్గరే అనే దాని మీద ఇది జరిగింది దానికి సంబంధించి మీకు ఈ మా ఇద్దరి మధ్యన వాట్సాప్లో తను వాట్సాప్లో పెట్టి మీకు సెట్స్ ఇస్తాను ఇది అంటే ఒంగోల్లో ఇది ఒకటి ఒంగోల్లో ఇప్పుడు మేము మండలంలో ఏదో లేదు రాజకీయాల్లో తిరుగుతామంటే మాకు గురువు గారు బా బాలే శ్రీనివాసరెడ్డి గారు ప్రణీత్ రెడ్డి గారితో మేము మేము ఎన్నో పనులు చేర్చుకుని ఎంతో ఇదిగా ఉన్నాం మాలాంటి వందల మంది తన దగ్గరికి వస్తారు దానికి మేమేదో చేసిన మంచి అవ్వచ్చు తప్పవచ్చు ఒప్పు అవచ్చు అవి వాళ్ళ మీద ప్రేమ్ చేస్తే మేమేదో ఇది అయ్యి దానికోసం అది మంచి పద్ధతి కాదు డాక్టర్ గారు మీ మనస్సాక్షి చెప్తున్నా మన ఇద్దరి మధ్యన జరిగిన ట్రాన్సాక్షన్ ఇది కాకుండా మీ దగ్గర నేనేదన్నా రణిత్ రెడ్డి గారి పేరు కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పేరు కానీ ఎవరి పేరైనా చెప్పి మీ దగ్గర నేను ఐదు రూపాయలు తీసుకున్నా నేను నా పిల్లలను తీసుకొని నాకు ఇష్టమైన దేవాలయం దగ్గర నేను ప్రమాణం చేయటానికి సిద్ధం మీరు మీరు నమ్మే దేవుడి దగ్గర మీ పిల్లలను తీసుకెళ్ళి ఈ ట్రాన్సాక్షన్ కాకుండా మీ దగ్గర నేనేదన్నా టిక్కెట్ పేరు చెప్పు కానీ లేకపోతే ఇంకో దానికి కానీ నేను ఏదన్నా ఒక రూపాయి తీసుకున్నాను మీకు పని ఉంటే ఏడెనిమిది సార్లు నేను నా కారులో తీసుకెళ్ళి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళి మీకు పనులు చేయించి గుర్తుందో లేదో గుర్తు చేసుకోండి నా కారులో తీసుకొని ఏదో బ్రెయిన్ చేస్తే ఏదో ఏదో మాట్లాడితే అనేది పద్ధతి కాదు డాక్టర్ గారు మీకు వంద పనులు చేసి ఉంటారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నిజంగా వాళ్ళకి సంబంధం లేకుండా వాళ్ళని అలా చేయటం అదిని మీ మనసుకి ఆలోచించుకోండి ఈరోజు తప్పు చేశారు తప్పు తప్పు విషయం నేను డబ్బులు ఇవ్వాలి డబ్బులు ఇవ్వాల్సిందే కంప్లైంట్ ఇవ్వండి దాని మీదే దాని మీద ఫైట్ చేయండి అంతే తప్ప మీరు ప్రణీత్ రెడ్డి గారిని శ్రీనివాస రెడ్డి గారిని ఇట్లా వాడటం కరెక్ట్ కాదు మేము అక్కడ మాలంటోళ్ళు కొన్ని వందల మంది ఉంటారు వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు వెళ్ళిన ఎలా మేము అవన్నీ వాళ్ళకి సంబంధం కాదు కదా డాక్టర్ గారు ఈ డబ్బుల విషయం మళ్ళీ మీరు మాట్లాడాలన్నా ఎక్కడికన్నా రావాలన్నా ఏదైనా చేయాలన్నా మీరు ప్రణీత్ రెడ్డి గారి పేరు వాడటం తప్పు దాని మీద మీరు మళ్ళీ తప్పు తప్పు కంప్లీట్ తప్పు ఆ మాట అన్నారు దాన్ని వెనక్కి తీసుకోండి మీకు మంచి జరిగింది ఎన్ని విషయాల్లోనూ మీరు బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గర పని శ్రీనివాసరెడ్డి గారి దగ్గర ఉంటారు తప్పు ఎవరో వెనకుండు కానీ లేకపోతే ఏదైనా ప్రోత్ఫలాలతో ఎలాంటివి చేయి మాకండి మీకు నేను డబ్బులు ఇవ్వాలి మన ఇద్దరి మధ్య ట్రాన్సాక్షన్ జరిగింది నేను డబ్బులు ఇచ్చాను మీరు నాకు డబ్బులు ఇచ్చారు ఈ చెక్కు ఇవన్నీ ఇవి మన ఇద్దరి మధ్యన జరిగినాయి వ్యాపారంలో జరిగినాయి ఇది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ ప్రణీత్ రెడ్డి గారు కానీ సంబంధం లేదు మాకు వాళ్ళతో అటాచ్మెంట్ ఉందని ఏదో మీరు ఏం చేస్తే ఏదో అయిద్దని అది మా అనుకోండి ఇప్పుడైనా సరే మీరు ఒక్కసారి ఆలోచుకోండి మీ ఇంట్లో ఆలోచించుకోండి తప్పు శ్రీనివాస్ రెడ్డి ప్రణిత్ రెడ్డి గారి పేరు మీరు మాట్లాడదాం తప్పు దాన్ని వెనక్కి తీసుకోండి ఈ ట్రాన్సాక్షన్ వ్యవహారం ఏదో ఉంటే ఏదైనా పెద్దలను పిలవండి లేకపోతే ఎక్కడికైనా కూర్చొని మాట్లాడదాం అంతేగాని ఇంకా మీరు ఇది మీరు వెనక్కి తీసుకోకుండా మీరు ఉంటే మీ మీద నేను పరువు నష్టం దావా లేగల్గా కూడా ప్రొసీడ్ అవుతాను ఇవన్నీ నేను నేనేమి మరీ చిన్నపిల్లవాడిని కాదు డాక్టర్ గారు భయపెడితేను భయపడే భయపడే రకం నేను అసలు కాదు మద్దతుగా వ్యవహారంలో ఉంటే బాగుంటుంది అందరికీ సార్ అసలు ఎమ్మెల్యే టికెట్ అతను ఎమ్మెల్యే ఎమ్మెల్యే టికెట్ నేను అంత స్థాయి కాదు అతను తీసుకునే స్థాయి కాదు ఎమ్మెల్యే టికెట్కి పాతిక లక్షలు ఇచ్చే ఇది కూడా అతను కాదు దాని గురించి మీరు నాగలపూర్ పాడులో కనుక్కోండి ఎక్కడైనా కనుక్కోండి ఎమ్మెల్యే టికెట్ సార్ మా ఇద్దరు మీకు ఈ పేపర్స్ ఇస్తాను ఈ పేపర్స్ మా ఇద్దరి మధ్యన ట్రాన్సాక్షన్ జరిగింది ల్యాండ్ ట్రాన్సాక్షను శాండ్ ట్రాన్సాక్షను జరిగింది అవి కాకుండా ఇంక రెండోది లేదు అది అతనికి అతను పోస్టు ఆ రోజు పోస్ట్ వ్యవహారంలో కూడా నేను కూడా బాలనే యూనివర్సిటీ దగ్గరికి వచ్చాను ఇట్లాంటి పనులు పనులుంటే మేము ఏడు సార్లు నేను తీసుకెళ్ళానండి తను వేరే వేరే పనులు ఉన్నా అవి ఇట్లాంటి వీళ్ళనే కాదు ఒక యాభై మందిని తీసుకొని వెళ్ళాను నేను ఇతను ఎంత సిల్లీగా ఎంత బి ఎట్లాంటి అని అనుకోలేదు అసలు మాట్లాడుకోలేదండి టిక్కెట్ ఇప్పిస్తామని కానీ అట్లాంటివి సార్ ఒకటి అతను జర్పిడిసి టికెట్ కూడా బాలేని శ్రీనివాసరెడ్డి గారు ఇప్పించారు అతనికి అతను శ్రీనివాస శ్రీనివాసరెడ్డి గారు అతను ఎవరో ఒకరు పరిచయం చేస్తారు డాక్టర్ గారికి ఒక అదేదో ఈ మధ్య ఆరోగ్యశ్రీకి సంబంధించిన ఒక పోస్ట్ వచ్చింది ఆ పోస్ట్ టైంలో కూడా నన్ను కూడా రికమెండ్ చేయమన్నారు ఏది తను అతను ఓపెనింగ్కి నేను అతను బాలయాని యూనివర్సిటీ గారిని పిలవటానికి తను నేను కూడా అతన్ని బాలయా యూనివర్సిటీ గారికి తీసుకెళ్ళాను ఇంతే తప్ప అసలు పోస్ట్కి దానికి సంబంధం లేదంటే అతన్ని ప్రమాణం చేయడానికి నేను సిద్ధం తను చేస్తాడేమో అడగండి అసలు మా ఇద్దరి మధ్య ట్రాన్సాక్షన్ జరిగింది ఇది సిఐ గారి ముందు కూడా మొన్న మేము కాగితం రాసుకుంటాం బయటకు వచ్చాము కాగితం కూడా ప్రిపేర్ చేయించాడు అవి మీకు కూడా ఇస్తాను ఎందుకు సార్ ఒకటి ఆలోచించండి అతను టికెట్ ఇప్పిస్తానంటే నేను పాతి లక్షల రూపాయలు నాకు ఇస్తాడని ఎలా అనుకుంటాను సార్ ఎలా ఇస్తాడు అతను ఎందుకు ఇస్తాడు పాతి లక్షల రూపాయలకి ఎమ్మెల్యే టికెట్లు వస్తాయ వాళ్ళు వాళ్ళు బాలినేని బాలినేని గారి ఫ్యామిలీస్ పెద్ద స్థాయి ఇట్లాంటి మాట అంటే నేనేదో భయపడు లేకపోతే ఏదో అనే ఇదే కానీ దాంట్లో ఏం లేదు నేను ప్రమాణం చేయడానికి సేత తను కూడా ప్రమాణం వాళ్ళు పిల్లలు పెట్టుకుని ప్రమాణం చేస్తారేమో చూడండి ఒక్క పర్సెంట్ కూడా ఐదు రూపాయల ట్రాన్సాక్షన్ కూడా వేరేగా జరగలేదండి ఓన్లీ ల్యాండ్కి సంబంధించి మీకు ఈ వివరాలు కూడా ఇస్తాను నవంబర్ పదహారవ తారీఖేమో తను ఇది టైప్ చేయించాడు అంతకుముందు వాట్సాప్లో మేము ఆ డబ్బులకు సంబంధించి పెట్టుకున్నవి దీంట్లో వివరంగా ఇచ్చాడు పాతి లక్షల రూపాయలు చెక్కు పొలా తాలూకు ఇచ్చేము ఆ ఎనిమిది లక్షల చెల్లించిన తర్వాత ఇస్తానని కూడా అతను వివరంగా అతనే టైప్ సో చేపించి ఇది అతనికి ఇవ్వాలంట ఇవ్వాలన్నప్పుడే చిన్న పెండి